శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నేను Chittoor జిల్లా పలమనేరు నియోజకవర్గము బైరెడ్డిపల్లి మండలం బైరెడ్డిపల్లి గ్రామ నివాసి కె భీమరావు. ఈరోజు మీకు నేను రాక్షసకాలం గురించి సంక్షిప్తంగా వివరిస్తూ ఉన్నాను. రాక్షసకాలం అనేది మధ్యాహ్నం 3:30 తరువాత సూర్యాస్తమయం వరకు ఉండే కాలాన్ని రాక్షస కాలం అనేసి అంటారు. తర్వాత వచ్చే కాలం రాత్రి కాలం, నిశాచరుల కాలం అది. ఈ సంధ్యాకాలంలో సామాన్యంగా మనము ఎటువంటి కార్యక్రమాలు తలపెట్టకూడదు. నిద్రపోవడము, వ్రాయడము, చదవడము, భోజనం చెయ్యడము, మైథున కార్యక్రమము, ఇటువంటి కార్యక్రమాలు సంధ్యా సమయంలో చెయ్యకూడదు. కారణం, ఆ సంధ్యాకాలం అనేది రాక్షసులకు అనువైనటువంటి కాలం. ఈ రాక్షసులు ఎవరు? కశ్యప ప్రజాపతికి దితిదేవికి సంధ్యా సమయములో కూడని పని చేసిన దానివల్ల పుట్టినటువంటి క్రూర స్వభావులు రాక్షసులు. వాళ్ళు మనం చేసేటటువంటి ప్రతి పనికి అడ్డం తగులుతూ, మనం చదువుతూ ఉంటే ఆ చదువును వాళ్ళు గ్రహిస్తారు. మనం భోజనం చేస్తూ ఉంటే భోజనం వాళ్ళు స్వీకరిస్తారు. మనం తినేది మనమే, కానీ రసాన్ని స్వీకరించేది మాత్రము వాళ్లే. కాబట్టి ఆ సమయంలో ఎటువంటి కార్యక్రమాలు మనము చేయకూడదు. దాన్ని గోధూళి కాలంగా మనము ప్రవర్తిస్తూ పూజ కార్యక్రమం చెయ్యవచ్చు. భగవంతుణ్ణి ధ్యానించడానికి కాల పరిమితి లేదు కాబట్టి భగవద్ధ్యానములో కాలం గడపవచ్చును. కానీ అధ్యయనము, అధ్యాపనము, భోజనము, నిద్ర నిషిద్ధమైనటువంటి కార్యక్రమాలు. కాబట్టి ఎవరే కానీ ఆ సమయంలో పిల్లలు పాపం స్కూల్ నుంచి 4 గంటలకు వస్తారు. అక్కడ పుస్తకాలు పడవేస్తూ ఉండగానే తల్లిదండ్రులు ఏం చేస్తారంటే మళ్ళీ వాళ్ళని కూర్చోబెడతారు, పుస్తకాలకు చదవమని చెప్పి కూర్చుంటారు. ఆ బిడ్డలు అక్కడ స్కూల్లో అవస్థలు పడి వచ్చి ఉంటారు. ఇక్కడ మళ్ళీ ఇంటికి రాగానే హోంవర్కులు. కొద్ది సమయమైన సూర్యాస్తమయం అయిపోయి సంపూర్ణ చంద్రోదయం అయ్యేంత వరకు ఉండి ఆ బిడ్డల దగ్గర మనము చదువు చెప్పిస్తే ఆ బిడ్డలకు మంచి జ్ఞానం వస్తుంది, విద్యావంతులవుతారు, బుద్ధిమంతులు అవుతారు. కాబట్టి విఘ్నులైనటువంటి ప్రతి తల్లి తండ్రి బిడ్డలను సంధ్యా సమయములో ఈ కార్యక్రమాలకు కొంచెం దూరంగా ఉంచడము చాలా ఉత్తమమైనటువంటి కాలం. శుభం భూయాత్.